యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నైన్ జీరో నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ జీరో ఫైన్ బాబాయ్ ఆయనే ఆనంద బాబు అయ్యగారి పార్టనర్ కొడుకు ఆయనకే గౌరవం గారి నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు మీట్ హిస్ వినయ్ హాయ్ సుధీర్ హలో గోయల్ హాయ్ హే నేను చెప్పాను కదా షీస్ గౌరి మై వుడ్ బి హోషి లుకింగ్ గ్రేట్ కదా యా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బావనవా బావనన్ అమ్మా నాన్న ఎలా ఉన్నారు బావనర్ అంటి మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానం చేసి టిఫిన్ చేద్దరు ఓకే అండి కమ రే రండి ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే థ్యాంక్ యూ ఏయ్ ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు నీకే చెప్పేది

నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే ఏంటి సరే సార్లే లాపి కార్చి పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏ రథ చోదకా ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయ్యా ఇలా రా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే కానీ వెళ్ళినా పెప్సీ పట్టరా అలాగే అండి ఓయ్ అటు ఎక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to you Happy birthday ఐ సారీ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమ్ కమోన్ అవును ఏంటది అభయ ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కుచ్చికా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఈ రోజు అయిపోయాడు రాజిపే ఐ వాంట్ బి యువర్ హబ్బీ

జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఎలా మాడిపోయింది నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంతో బాధపడుతున్నారు అంతకు వంద రెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏంటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకురావాణి వెనకేసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా ఏంటమ్మాధు ఇంకా రాలేదా ఇంకా ఏ పనులుంచి మానే చేయడమ్మా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందనా అని తెలియక చేసిన తప్పు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి ఈ తీసుకోండి వద్దండి తీసుకోండి ప్లీజ్ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ పెళ్లి చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా రాయితో మలిచిన చేతురెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మషో లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీ ఇస్ రైట్ అంకుల్ గౌరి నిర్ణయాన్ని కాదు వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నాహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లికి కొప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్ను అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచు కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు అలాగే నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావు అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతారు శివాయ జంగమ్మ దేవట్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి శాము ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన కన్నా వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి సోములారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు సమ్మగుందయ్యా ఒరేయ్ సోములారికి పెసరచు ఉప్మా అల్లం చెట్టు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళొస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంతా నువ్వేమో చక్రవర్తి ధర్మ ప్రభు శివర్తి నేనేమో నీ మనసు రెండు పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు నేను నాడు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మద్ర కేసు మన మీద అయితే ఇడ్లీతో కొడతా అందుకేనా భూకంప వస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బావగారు పిలిచారు అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి గారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి మీ నాన్నగారు అంత పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన అవి ఆ మాత్రం ఇంత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్ళి వారం రోజులైంది కదా వాటి బాపత డబ్బులు కానీ మనుషులు కానీ ఇంత రాలేదు వెళ్లి వాళ్ళని డబ్బులు అడుగు తేవాలన్న బాధ్యత ఉందా నీకు మీకు అసలు బొర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చిండే వాళ్ళు క్లీనింగ్ చేసుకో పబ్లిక్ పబ్లిక్ వెళ్ళు మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా ఇది శుభమా అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా కాదమ్మా మా అమ్మగారు నుదుటిన బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్ళే సుమంగళ అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ ఎవరుంటారు చెప్పండి మీరు ఒక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తెచ్చుకోండి గౌరీ వంటలు అదరగొట్టేసావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ బ్రో వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాబు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానివ్వండి ఇప్పుడు పోయి వద్దున ఏవండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోసకాయ పోతే చాలా బాగుందండి నన్నీ నన్ని తానన్ని నన్ని తా థ్యాంక్స్ వదినా తీసుకో తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కాని నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ సరే చాలా గొప్ప మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావగారు నాది నేనెక్కడ బాధపడతానున్నని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం బానే ఉన్నాయి ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు అయింది నాలుగు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం ఇంటి దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు ఆ మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీఎంఆర్ స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ కాల్చండి ఏం లేదు బాబు బీడి కట్టి ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడి నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టి ఉందా లేదో లేదా లేదో అగ్గిపెట్టి కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పొద్దున బరెంటో దొరికి బాబు ఏంటి వెతుకుతున్నా అభయ్ ఏం లేదు వదిరా